శని ఎలాంటి సమయంలో జాతకుడికి యోగిస్తాడు, ఎలాంటి సమయంలో జాతకుడిని ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటాయి, అసలు శని ఏ లగ్నాలకి శుభత్వాన్ని ఇస్తాడు, ఏ లగ్నాలకి మారకాన్ని ఇస్తాడు, చాలా చాలా ముఖ్యమైన విషయాలు ఇవన్నీ కూడా. ఇక ముఖ్యంగా శని గురించి చాలా చెప్పేసుకున్నాం కారకత్వాలు. కష్టపడడం చాలా ఇష్టము శనికి, బాధ్యతగా ఉండాలా జాతకుడు, బాధ్యతగా ఉంటే చాలా ఇష్టపడతాడు శని. కష్టాన్ని ఇచ్చే ఫలితాలు ఇస్తూ ఉంటాడు ఆయన. మనకి ఎంత కష్టం వస్తే అన్ని శుభ ఫలితాలు ఉంటాయి శని వల్ల. ఇక శని ముఖ్యంగా శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, శని ఎలాంటి సమయంలో జాతకుడికి యోగిస్తాడు, ఎలాంటి సమయంలో జాతకుడిని ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటాయి, అసలు శని ఏ లగ్నాలకి శుభత్వాన్ని ఇస్తాడు, ఏ లగ్నాలకి మారకాన్ని ఇస్తాడు, చాలా చాలా ముఖ్యమైన విషయాలు ఇవన్నీ కూడా. ఇక ముఖ్యంగా శని గురించి చాలా చెప్పేసుకున్నాం కారకత్వాలు. కష్టపడడం చాలా ఇష్టము శనికి, బాధ్యతగా ఉండాలా జాతకుడు, బాధ్యతగా ఉంటే చాలా ఇష్టపడతాడు శని. కష్టాన్ని ఇచ్చే ఫలితాలు ఇస్తూ ఉంటాడు ఆయన. మనకి ఎంత కష్టం వస్తే అన్ని శుభ ఫలితాలు ఉంటాయి శని వల్ల. ఇక శని ముఖ్యంగా ఆయన ఎక్కువ యోగించే స్థానాలు ఏమిటి అంటే కనుక, ఉపచయ స్థానాల్లో బాగా యోగిస్తాడు ఆయన. 3, 6, 10, 11 స్థానాలు ఆయనకి బాగా యోగించే స్థానాలు. తర్వాత శనికి కారకా స్థానాలు కూడా ఉన్నాయి. అష్టమ స్థానము, వ్యయస్థానము శని యొక్క కారకా స్థానాలు. ఇక్కడ ఆరో స్థానం కూడా తీసుకోవచ్చు. ఇటు 6 కుజుడికి కారకాస్థానమే, శనికి కూడా కారకాస్థానమే. కాబట్టి 6, 8, 12 కూడా శనికి కారకాస్థానాలుగా తీసుకోవచ్చు. తర్వాత శని ఎక్కువగా ఏ స్థానాల్లో ఇబ్బంది పెడతాడు అని చూసుకున్నట్లయితే కనుక, ముఖ్యంగా శని ఎప్పుడూ కూడా ధనస్థానంలో ఉన్న, వైవాహిక జీవితానికి సంబంధించిన స్థానాల్లో ఉన్న, తరువాత ముఖ్యంగాను సంతానానికి సంబంధించిన స్థానాల్లో ఉన్న సమస్యలను ఇచ్చే అవకాశాలు ఉంటాయి ఆ స్థానాల్లో ఉన్నప్పుడు.
బాగా యోగించే స్థానాలు మనం చెప్పుకున్నాం కదా, 3, 6, 10, 11 స్థానాలు. అవి కాకుండా మిగతా స్థానాల్లో ఉన్నప్పుడు శని కొన్ని స్థానాల్లో చాలా నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా శని సమస్యలు ఇచ్చే స్థానాలు చూసుకున్నట్లయితే ధనస్థానం రెండో స్థానంలో ఎక్కువగా సమస్యలు ఇస్తూ ఉంటాడు ఆయన. తర్వాత పంచమ స్థానము సంతానానికి సంబంధించిన స్థానంలో, తర్వాత సప్తమ స్థానము, అష్టమ స్థానము, వ్యయస్థానము, ఈ స్థానాల్లో శని ఉన్నప్పుడు ఆ జాతకులు కొంచెం జాగ్రత్త వహించుకుంటూ ఉండాలి. అక్కడ గురు దృష్టి ఉన్నట్లయితే చాలా మంచిది. శనికి ఎప్పుడు గుర్తుంచుకోండి, శని ఎంత అశుభ స్థానంలో ఉన్నప్పటికీ కూడాను, అంటే అర్థం అవ్వాలని చెప్తున్నాను, ఏ స్థానం కూడా అశుభ స్థానం కాదంటే శనికి బాగా నెగిటివ్గా ఉన్న స్థానంలో ఉన్నప్పటికీ కూడాను గురుదృష్టి ఉన్నట్లయితే చాలా మంచి యోగాలు ఇస్తాడు. ఉదాహరణకి రెండో ఇంట్లో శని ఉన్నాడు అనుకుందాం, సెకండ్ హౌస్ శని మొత్తం ఆ స్థానాన్ని పాడు చేసేస్తాడు ఆయన. అటు కుటుంబ సమస్యలు, ఇటు ధన సమస్యలు, ధనస్థానం కుటుంబ స్థానం కదా, అవన్నీ కూడా పాడు చేసే అవకాశాలు ఉంటాయి. అక్కడ గురుదృష్టి ఉన్నట్లయితే చాలా మంచి యోగాలు ఉంటాయి ఆ జాతకులకి అని చెప్పుకోవచ్చు. కాబట్టి శని దుస్థానాల్లో ఉన్నారు భయపడిపోవాలి అన్న అవసరం లేదు. అక్కడ గురుదృష్టి ఉందో లేదో చూసుకోండి, ఉంటే మీరు అదృష్టవంతులు. ఇక్కడ దుస్థానం అనేటప్పటికీ 6, 8, 12 తీసుకుంటాం. షష్టమ స్థానం ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి శనికి, మీరు భయపడాల్సిన అవసరం లేదు. అష్టమ శని ఇది ఆరోగ్య సమస్యలు, తర్వాత ధన నష్టము, కెరియర్. ఈ కెరియర్ ఎలా ఉంటుందంటే చాలా స్లో డౌన్ ఉంటుంది వీళ్ళకి. కెరియర్లో ప్రాబ్లమ్స్, కుటుంబంలో విలువ లేకపోవడం అవ్వచ్చు, కుటుంబ సమస్యలు వెంటాడటం అవ్వచ్చు, మీరు ఒంటరితనంగా ఉండడం అవ్వచ్చు, కుటుంబంలో ఎంతమంది ఉన్నా ఎవరు లేనట్టుగా ఉండడము, ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ ఆయుర్దాయం చాలా బాగుంటుంది అష్టమ శని. అది బ్లైండ్గా చెప్పేయచ్చండి, అష్టమంలో శని ఉన్నప్పుడు ఆయుష్ చాలా బాగుంటుందని. వ్యయంలో ఉన్న శని కూడా చాలా ఇబ్బందులు పెడతాడు. అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, హెల్త్ పరంగా చాలా ఇంపాక్ట్ ఉంటుంది ఈ వ్యయంలో శని ఉన్నప్పుడు. ఇక్కడ ఏదైతే ఇప్పుడు నేను చెప్పిన స్థానాలు 2, 5, 7, 8, 12 స్థానాల్లో శని ఉండి వక్రిస్తే ఇంకా నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువ ఉంటాయి. ఎప్పుడు గురుదృష్టి లేనప్పుడు. గురుదృష్టి ఉంటే వాళ్ళు అదృష్టవంతులు. గురుదృష్టి లేకుండా ఈ స్థానాల్లో వక్రించినట్లయితే శని చాలా ఇబ్బందులు ఉంటాయి. సప్తమ స్థానంలో శని ఎప్పుడూ కూడా వైవాహిక సమస్యలను ఇస్తాడు ఆయన. చాలా స్లో డౌన్ ఉంటుంది. వివాహం ఆలస్యం అవ్వడం కానీ, వివాహం అయిన తర్వాత బాండింగ్ లేకపోవడం కానీ ఇద్దరికి, ఇవన్నీ ఉండే సమస్యలు ఉంటాయి శని సప్తమ స్థానంలో ఉన్నప్పుడు. ముఖ్యంగా శని వ్యయస్థానంలో ఉన్నప్పుడు ఏం చేస్తాడంటే ప్రతి పనిలోనూ కూడా జాప్యం, అంటే డిలే, ఆలస్యం, ఇవన్నీ కూడా ఉంటాయి. ఖర్చులు చాలా అధికంగా ఉంటాయి, ఆదాయం కంటే కూడా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. వ్యయంలో శని ఉన్న వాళ్ళు చూసుకోండి, వాళ్ళ ఆదాయం 1,00,000 ఉందనుకోండి ఉదాహరణకి, ఖర్చు 1,10,000, 1,20,000, దాని మీద కొంచెం ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ ఉండొచ్చు చూడండి. సేవింగ్స్ అన్నది వాళ్ళు చూడలేరనమాట.
ప్రతి పనిలోనూ కూడా ఆలస్యము, తర్వాత నిరాశ ఎక్కువగా ఉంటూ ఉంటుంది ఆ జాతకులకి, అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. వ్యయంలో ఉన్నప్పుడు శని ఈ ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటాయి. ఇక తరువాత శని అసలు ఏ లగ్నాలకి ఆయన యోగాన్ని ఇస్తాడు, ఏ లగ్నాలకి మారకాన్ని ఇస్తాడు అన్న అంశాలు ఒక్కొక్కటి చూసుకున్నట్లయితే మేషలగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే మేషలగ్న జాతకులకి శని 10th and 11th లార్డ్గా వ్యవహరించడం ఉంటుంది. చూడండి, 10th and 11th lord అవుతాడు మేషలగ్న జాతకులకి. ఎప్పుడైతే ఇక్కడ 11th lord కుంభం అయ్యిందో అది మూల త్రికోణ స్థానం అవుతుంది శనికి. మరి 3, 6, 11 లగ్నాత్తు 3, 6, 11 స్థానాలు పాపాధిపత్యాన్ని తీసుకుంటాయి కదా, అది మనం చాలాసార్లు చెప్పుకున్నాము ఈ పరాశర పద్ధతి అంతా చెప్పుకునేటప్పుడు. కాబట్టి ఎప్పుడైతే 11th lord అయ్యాడో అయినా అదే మూల త్రికోణ స్థానం అయ్యిందో ఇక్కడ మేషలగ్న జాతకులకి మారకుడుగా వ్యవహరిస్తాడు శని. ఇది గుర్తుంచుకోవాలి. శని యోగాల్లో ఉంటే పర్వాలేదు, లేని పక్షంలో మేషలగ్న జాతకులు శని మహర్దశ జరుగుతున్నట్లయితే తగు జాగ్రత్తలు తీసుకుంటూ పరిహారాలు చేసుకోవడం చాలా మంచిది. తర్వాత ఈ వృషభ లగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే వృషభ లగ్న జాతకులకి 9th and 10th లార్డ్గా వ్యవహరిస్తాడు ఆయన. భాగ్యాధిపతి, రాజ్యాధిపతి. భాగ్యాధిపతి ఎప్పుడూ యోగాన్ని ఇస్తాడు. అక్కడ రాజ్యాధిపతి అవ్వడం జరిగింది, కేంద్రాధిపత్యం తీసుకున్నాడు. కాబట్టి వృషభ లగ్న జాతకులకి శుభుడుగానే ఉంటాడు ఆయన శని, కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ కొన్ని కొన్ని సమస్యలు ఇచ్చే అవకాశాలు కూడా ఉంటాయి, కొద్ది కొద్దిగా సమస్యలు కూడా ఉంటూ ఉంటాయి, కానీ శుభుడిగా ఉంటాడు ఆయన. ఈ విషయం మాత్రం మీరు గుర్తుంచుకోవాలి. ఇక మిథున లగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే అష్టమాధిపతి భాగ్యాధిపతి అవుతాడు చూడండి. భాగ్యాధిపతి యోగకారకుడు, పైగా అది మూల త్రికోణ స్థానం అయ్యింది, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే మిథున లగ్న జాతకులకి శని యోగిస్తాడు అని ఒక్క మాటలో చెప్పేసుకోవచ్చు. ఇక కర్కాటక లగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే 7th and 8th lord అవుతాడు చూడండి. సప్తమాధిపతి అష్టమాధిపతి, అష్టమాధిపతి మూల త్రికోణ స్థానం అయింది అక్కడ. మరి అష్టమ స్థానం అష్టమాధిపతి తీసుకున్నాడంటే మరి ఇబ్బందులు పెడతాడు ఖచ్చితంగా. కానీ ఇక్కడ ఎప్పుడైతే సప్తమాధిపతి అయ్యాడో కేంద్రాధిపత్యము, చాలాసార్లు చెప్పేశాను నేను, నైసర్గిక పాపగ్రహాలు కేంద్రాధిపత్యం తీసుకోవడం చాలా చాలా మంచిది. మరి అలాంటి శని నైసర్గిక పాప అంటే మనం ఫస్ట్ శని చెప్పుకుంటాం, వెంటనే కుజుడు చెప్పుకుంటాం. అలాంటి శని సప్తమాధిపతి అయ్యాడు. అప్పుడు ఎలా ఉంటుందంటే ఇక్కడ క్రూరుడుగా ఉన్నప్పటికీ కూడా మారకాన్ని ఎవ్వడు కర్కాటక లగ్న జాతకులకి, ఇది గుర్తుంచుకోవాలి.
కాబట్టి సమస్యలు ఉంటాయి, మంచి ఫలితాలు కూడా ఉంటాయి, డిలే ఎక్కువ ఉంటుంది వాళ్ళకి, కానీ మారకాన్ని ఇవ్వడు. ఇక సింహలగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే 6th and 7th lord షష్టమాధిపతి సప్తమాధిపతి అవుతాడు చూడండి. సప్తమాధిపతి అక్కడ మూల త్రికోణ స్థానం అయ్యింది. ఇందాకే చెప్పాను ఇప్పుడు కర్కాటక లగ్నం దగ్గరికి వచ్చేటప్పటికి. పైగా ఇక్కడ సప్తమాధిపతి మూల త్రికోణం అయ్యింది, కేంద్రాధిపత్యం తీసుకోవడం జరిగింది. అంటే మంచి ఫలితాలు ఇవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. షష్టమాధిపతి కూడా అయ్యాడు. మరి లగ్నాత్తు 3, 6, 11 స్థానాధిపతులు పాపాధిపత్యాన్ని తీసుకుంటారు కాబట్టి ఆ ఫలితాలు కూడా ఇచ్చే అవకాశాలు ఉంటాయి సింహలగ్న జాతకులకి. అంటే కర్కాటక లగ్న జాతకులకి సింహలగ్న జాతకులకి శని మిక్స్డ్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ పాయింట్ నోట్ చేసుకోవాలి. ఇక్కడ వాళ్ళకి మారకాన్ని ఇచ్చే అవకాశాలు లేవు. ఇక కన్యా లగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే పంచమాధిపతి షష్టమాధిపతి అవుతాడు చూడండి. పంచమాధిపతి యోగకారకుడు లగ్నానికి, అక్కడ షష్టమాధిపతి అయ్యాడు, మూల త్రికోణం అయ్యింది. అక్కడ పాపాధిపత్యాన్ని తీసుకున్నప్పటికీ కూడా ఎప్పుడైతే పంచమాధిపతి కూడా అయ్యాడో మంచి యోగాలనే ఇస్తాడు శని. వీళ్ళకి శని యోగకారకుడు అని ఒక మాటలో చెప్పుకోవచ్చు. కన్యాలగ్న జాతకులకి శని మంచి ఫలితాలే ఇస్తాడు. ఇక తులాలగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే చతుర్థాధిపతి పంచమాధిపతి అయ్యాడు. మరి ఇక్కడ కేంద్రాధిపత్యము కోణాధిపత్యము ఎక్సలెంట్ రిజల్ట్స్. ఇక్కడ ఎప్పుడైతే పంచమాధిపతి అయ్యాడో లగ్నానికి యోగకారకుడు, కేంద్రాధిపతి అయ్యాడు. నైసర్గిక పాపి కేంద్రాధిపత్యం తీసుకోవడం చాలా చాలా మంచిది. మరి తులాలగ్న జాతకులకి ఎంత ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తాడో చూసుకోండి శని. తులాలగ్న జాతకులకి అద్భుతమైన ఫలితాలు ఇచ్చే యోగకారకుడు శని అని చెప్పుకోవచ్చు. ఇక వృశ్చిక లగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే తృతీయాధిపతి చతుర్థాధిపతి అయ్యాడు చూడండి. తృతీయాధిపతి లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకుంటాడు అక్కడ. మరి చతుర్థాధిపతి కేంద్రాధిపత్యం తీసుకున్నాడు కదా, అంటే మంచి ఫలితాలు ఇవ్వాలి. వీళ్ళకి శని మంచి ఫలితాలు ఇవ్వకపోయినప్పటికీ కూడా మారకాన్ని కూడా ఇవ్వడు. చాలామంది ఏమంటారంటే వృశ్చిక లగ్న జాతకులకి తృతీయాధిపతి శని మారకాన్ని ఇస్తాడని చెప్పి చాలామంది అడగడం జరిగింది. ఇక్కడ తృతీయాధిపతి అయినంత మాత్రాన మారకాన్ని ఇవ్వాలి అన్న రూల్ లేదు. మరి చతుర్థాధిపతి అయి కేంద్రాధిపత్యం తీసుకున్నాడు అక్కడ. కాబట్టి క్రూరుడిగా ఉంటాడు శని తప్పితే మారకాన్ని ఇవ్వడు. ఈ పాయింట్ మీరు నోట్ చేసుకోండి ఖచ్చితంగా. వృశ్చిక లగ్న జాతకులు ఎవరైనా ఉండి శని కనుక మీకు బాగోకపోతే ఎవరైనా మీకు మారకాన్ని ఇస్తాడు అంటే మీరు నమ్మాల్సిన అవసరం లేదు. అక్కడ కేంద్రాధిపతి అయిపోయాడు, అది మూల త్రికోణ స్థానం అయ్యింది, అది ఇంపార్టెంట్. అక్కడ ఎక్కువ బలంగా ఉంటాడు శని. మకరంలో కంటే కూడా కుంభంలో చాలా బలంగా ఉంటాడు ఆయన.
కాబట్టి ఎప్పుడైతే చతుర్థాధిపతి అయ్యాడో, మూల త్రికోణ స్థానం అయ్యిందో, కేంద్రాధిపతి అయ్యిందో ఆయన క్రూరుడుగా ఉంటాడు. ఎందుకంటే తృతీయాధిపత్యం తీసుకున్నాడు కదా, మరి ఇక్కడ మారకాన్ని ఇవ్వడు. ఇక ధనుర్లగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే ద్వితీయాధిపతి, తృతీయాధిపతి. ఇక్కడ ద్వితీయాధిపతి తీసుకున్నా, అక్కడ తృతీయాధిపతి తీసుకున్నా, ఎలా తీసుకున్నా లగ్నాత్తు మారకుడుగా వ్యవహరిస్తాడు ధనుర్లగ్న జాతకులకి శని. కాబట్టి ధనుర్లగ్న జాతకులు శని మహర్దశ జరుగుతున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉండడం చాలా చాలా మంచి విషయంగా చెప్పుకోవచ్చు. ఇక మకర లగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే లగ్నాధిపతి, ద్వితీయాధిపతి. ఎప్పుడైతే లగ్నాధిపతి అయిపోయాడో యోగాన్నే ఇస్తాడు ఆయన, అంతకుమించి చెడు ఫలితాలు ఏవి ఉండవని చెప్పుకోవచ్చు. కాబట్టి మకర లగ్న జాతకులకి శని యోగకారకుడే. ఇక కుంభలగ్నం దగ్గరికి వచ్చేద్దాం. అక్కడ కూడా చాలా ఈజీగా చెప్పేసేయచ్చు. లగ్నాధిపతి, వ్యయాధిపతి. లగ్నాధిపతే మూల త్రికోణ స్థానం అయ్యింది కాబట్టి కుంభలగ్న జాతకులకు కూడా శని యోగకారకుడుగానే వ్యవహరిస్తాడు తప్పితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు అని చెప్పుకోవచ్చు. ఇక మీనలగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే మీనలగ్న జాతకులకి చూడండి లాభాధిపతి, వ్యయాధిపతి అయ్యాడు. ఒకటేమో దుస్థానాధిపతి, అందులో మూల త్రికోణ స్థానము, లాభాధిపతి లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకోవడం జరుగుతుంది. అంటే ఇక్కడ శని మనం ఏం అబ్జర్వ్ చేయాలి మీనలగ్న జాతకులకి? మారకుడుగా వ్యవహరిస్తాడు అని అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఇందాక నుంచి నేను మారకుడు, క్రూరుడు ఇవన్నీ చెప్తున్నాను. మారకుడు అంటే మరణాన్ని ఇచ్చేస్తాడన్న విషయం కాదు, ఇది గుర్తుంచుకోండి. తదు జాగ్రత్తలు తీసుకోవాలి ఆ సమయంలో. క్రూరుడుగా వ్యవహరించినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు? సమస్యలు, ఉద్రేకము ఇవన్నీ కూడా తగ్గించుకుంటూ ఉండాలి. తర్వాత పై అధికారులతో సమస్యలు, ఉద్యోగంలో సమస్యలు, వ్యాపారంలో సమస్యలు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. మారకాన్ని ఇస్తున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉంటూ ఉండాలి, ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఏది ఏమైనప్పటికీ కూడా మీనలగ్న జాతకులకి మారకుడుగా వ్యవహరిస్తాడు శని. ఇప్పుడు మీరు చూసుకున్నారు కదా, కొన్ని లగ్నాలకేమో యోగకారకుడు, కొన్ని లగ్నాలకేమో మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి, కొన్ని లగ్నాలకేమో క్రూరుడుగా వ్యవహరిస్తాడు, కొన్ని లగ్నాలకి మారకుడుగా వ్యవహరిస్తాడు. ఎప్పుడైతే మారకుడుగా వ్యవహరిస్తున్నాడో అక్కడ క్రూరుడుగా కూడా వ్యవహరిస్తాడు, ఇది గుర్తుంచుకోవాలి. క్రూరుడుగా వ్యవహరించినప్పుడు మారకుడుగా వ్యవహరిస్తాడు అన్నది మాత్రము మనం చెక్ చేసుకునే వెళ్ళాలి. ఇప్పుడు వృశ్చిక లగ్నం ఉంది, అక్కడ కేవలం క్రూరుడు మాత్రమే, మారకుడు కాదు. మీన లగ్నం ఉంది ఉదాహరణకి, ఈ మీన లగ్నంలో క్రూరుడు మారకుడు కూడా అవుతాడు ఆ శని. అందుకని ఒక్కొక్క పాయింట్ కూడా మనం జాగ్రత్తగా నోట్ చేసుకుంటూ ఉండాలి. ఇక శని ఎవరైతే కొన్ని లగ్నాలకి మిక్స్డ్ రిజల్ట్స్ ఇస్తూ సమస్యలు ఇస్తూ క్రూరుడుగా ఉంటూ మారకుడుగా ఉంటూ శని మహర్దశ జరుగుతోందో లేదా శని యొక్క అంతర్దశ జరుగుతోందో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే ప్రతి శనివారం కూడా సింధూరం తీసుకుని ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళిపోండి. ఆ సింధూరం పట్టుకుని 16 ప్రదక్షిణలు చేయండి. అక్కడ పూజారి ఉంటే ఆ పంతులు గారికి ఇచ్చేసి మీ గోత్రనామాలతోటి ఆ సింధూరంతో అభిషేకం చేయించుకోండి. అభిషేకం అయిపోయిన తర్వాత అక్కడ కూర్చుని 3 సార్లు హనుమాన్ చాలీసా చదువుకోండి. ఇలా ప్రతి శనివారం చేస్తూ ఉండాలి. సింధూరం తీసుకుంటారు, 16 ప్రదక్షిణలు చేస్తారు, అక్కడున్న పంతులు గారికి ఇస్తారు, మీ గోత్రనామాలతో అభిషేకం చేయించుకుంటారు, అక్కడే కూర్చుని 3 సార్లు హనుమాన్ చాలీసా చదువుతారు. ఇలా ఎన్ని వారాలు చెయ్యాలి? 36 శనివారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. ముఖ్యంగా ఎవరికైతే ఏలినాటి శని జరుగుతోందో, శని మహర్దశ జరుగుతోందో, శని అంతర్దశ జరుగుతోందో, మీ లగ్నాత్తు ఇందాక నేను చెప్పినట్టు మీకు యోగకారకుడ కాకుండా మీకు ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నట్లయితే ఈ పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది జాతకులకి అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.